అల్లూరి సీతారామరాజు జిల్లాలోని Maredumilli మండల కేంద్రంలో మంగళవారం గిరిజన యువత మావోయిస్టులకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. మావోయిస్టుల వారోత్సవాల పేరుతో ప్రజలకు ప్రయోజనం ఏదీ చేకూరడం లేదంటూ నినాదాలు చేశారు. ఇన్ఫార్మర్ల నెపం చూపిస్తూ అమాయక గిరిజన యువతపై, గిరిజన కుటుంబాలపై మావోయిస్టులు దాడులకు పాల్పడుతున్నారని యువత ప్లకార్డులు ప్రదర్శిస్తూ తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గిరిజన ప్రాంతాల్లో మౌలిక వసతుల అభివృద్ధికి, రహదారి సౌకర్యాల ఏర్పాటుకు మావోయిస్టులే అడ్డుపడుతున్నారంటూ మండిపడ్డారు. అదే సమయంలో గిరిజన యువతను మావోయి సిద్ధాంతాల వైపు దారి మళ్లించి వారి ప్రాణాలు బలిగొనేటట్లు చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా మావోయిస్టులు తుపాకులు వదిలి జనజీవన స్రవంతిలోకి రావాలని, గిరిజన ప్రాంతాల అభివృద్ధిని అడ్డుకోవద్దని యువత ర్యాలీ ద్వారా డిమాండ్ చేశారు.
నక్సల్స్ వద్దు, అభివృద్ధి ముద్దు. అరు గట్టిగా.
నక్సలైట్ వద్దు, అభివృద్ధి ముద్దు. నక్సలైట్ వద్దు, అభివృద్ధి ముద్దు. నక్సలైట్ వద్దు, అభివృద్ధి ముద్దు. నక్సలైట్ వద్దు, అభివృద్ధి ముద్దు. నక్సలైట్ వద్దు.